హలో అండి, ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం నేను ఇక్కడ ఒక పావు కిలో అల్లం తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు అయితే ఒక పావు కిలో అల్లము పావు కిలో వెల్లుల్లితోనే ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను కూడా పావు కిలో అల్లము పావు కిలో వెల్లుల్లితోనే తీసుకొని చూపిస్తున్నాను. అల్లము నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లో ఆరబెట్టుకోండి, తడి లేకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంత సైజ్ చిన్న ముక్కలు అయితే మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈజీగా గ్రైండ్ అవుతుంది. అలా పెద్ద ముక్కలుగా మాత్రం వేసుకోవద్దు. ఇలా చిన్న ముక్కలుగా వేసుకున్న తర్వాత నేను వెల్లుల్లి కూడా ఆల్రెడీ పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఒక పావు కిలో వెల్లుల్లి ఉన్నాయి, వీటిని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసుకొని ఒక్కసారి రివర్స్ పల్స్లో మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు, కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ మూడు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిజర్వేటివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఎటువంటి ఫంగస్ అనేది పట్టకుండా ఉండేందుకు ఈ మూడింటిని యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట. ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక చిన్నపాటి ప్లాస్టిక్ డబ్బాలోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. స్టీల్ డబ్బాల్లో షిఫ్ట్ చేసుకోవద్దండి, పాడైపోతాయి డబ్బాలు. ప్లాస్టిక్ డబ్బాలోకి ఇలాగ షిఫ్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu Ammayi. Thank you.